హాయ్ అండి అందరికీ. టమాటా పచ్చడి అండి అది నెల 2 నెలలు నిల్వ పచ్చడి. అది మనకి ఇంట్లో ఏం కూరగాయలు లేకుంటే ఇవి వేసుకొని తినచ్చండి. దోశల్లోకి కూడా బాగుంటుంది. టమాటాలు అయితే 2 కేజీలు తీసుకొని కడుక్కొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఒక్కొక్కటి అన్నీ అలానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఆ గిన్నె మనం స్టవ్ మీద పెట్టాలండి. స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్లేటు పెట్టాలి. ఇవి జీలకర్ర 2 స్పూన్లు, మెంతులు 1 స్పూను వేసుకొని దోరగా వేయించుకోవాలండి. జీలకర్ర కొంచెం ఎక్కువ ఉండాలి. వేయించుకున్నాక మిక్సీ జార్లో వేసుకోవాలి. అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అయిందండి. మెత్తగా అయినాక ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తీసేసుకున్నాక దాంట్లో ఎల్లిపాయలు కూడా మనం పొట్టు తీసిన ఎల్లిపాయలు కూడా అందులో వేసుకోవాలండి. అంటే ఒక 4 గడ్డలు అవి ఎల్లిపాయలు పొట్టు తీసి గ్రైండ్ చేసిన అది కూడా కచ్చపచ్చగా దంచుకోవాలండి, మెత్తగా దంచుకోవద్దు. అయిందండి కచ్చపచ్చగా. అది పక్కన పెట్టేసుకోవాలి. ఈ రెండు పక్కన పెట్టేసుకోవాలండి. టమాటా కూడా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. నీరంతా పోయినాక బాగా కలపాలండి. అడుగు అంటకుండా చూసుకోవాలి. సగం ఉడికిందండి, నీరంతా పైకి వచ్చేసింది. దాంట్లో కొంచెం కల్లుప్పు అంటే దొడ్డుప్పు వేయాలండి. మనకి సరిపోను. నేనైతే ఒక స్పూన్నర దొడ్డుప్పు వేసిన. ఒకసారి కలపాలండి. అది కలిపినాక మళ్ళీ మూత పెట్టాలి. ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది. మళ్ళీ మూత తీసినాక ఒక దగ్గరికి ఉడికిందండి అది మొత్తం. దాంట్లో చింతపండు, నానబెట్టిన చింతపండేనండి, వాటర్ వేయద్దు, చింతపండు ఒకటే వేయాలి. నేను ఒక గంట సేపు చింతపండు నానబెట్టి అందులో వేస్తున్నా. వేసినాక ఒకసారి బాగా కలపాలి.
అందులో కొంచెం పసుపు అండి, ఒక 2 స్పూన్లు పసుపు వేసి ఒకసారి కలపాలి. కలిపినాక దాని మీదనే కారం కూడా అండి. మనకి కారం బట్టి అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి. నేనైతే 5 స్పూన్లు వేసినండి. ఎందుకంటే మన చింతపండు టమాటా పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఒకసారి బాగా కలపాలండి. కలిపినాక దాంట్లో జీలకర్ర మెంతులు గ్రైండ్ చేసింది అందులో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలపాలండి. మొత్తం దగ్గర అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. అయిందండి, అది పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని మనం తాలింపు వేసుకోవాలండి. ఒక 5 స్పూన్లు దాన్ని నేనైతే దాంతోనే ఒక 5 వేసినండి ఆయిలు. దాంట్లో జీలకర్ర ఆవాలు ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. అది వేడయ్యాక ఎండుమిర్చి అండి, అవి ఒక 4 మధ్యలో కట్ చేసుకొని ఎండుమిర్చి అవి కూడా వేగాక కరివేపాకు తీసుకోవాలండి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇష్టం అండి, ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదు. కరివేపాకు జాగ్రత్త అండి, ఆయిల్ మీద పడుతుంది. మనం ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకుంది కూడా అందులో వేసుకోవాలండి. కొంచెం అంతా అవి 4 గడ్డలండి, మొత్తం పొట్టు తీసి కచ్చపచ్చగా దంచుకొని ఆయిల్ వేసేయాలి. కొంచెం వేగనివ్వాలండి పచ్చివాసన పోయే వరకు. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చింతపండులో టమాటాలో వేసినాం కాబట్టి ఇందులో కొంచెమే పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటా ఉడికిన టమాటాల్లో వేసేయాలండి పూర్తిగా. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువనే ఉండాలి, పిల్లలకు కూడా మంచిది, పెద్దవాళ్ళకైనా మంచిదండి ఎల్లిపాయలు. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిపినాక వేరే గిన్నెలోకి తీసేసుకోవాలండి.
చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం ఏ కూరగాయలు లేకుంటే ఇలా నిల్వ ఉండే పచ్చళ్ళు పెట్టుకొని అప్పుడప్పుడు వేసుకొని తినచ్చండి. వేడివేడి రైస్లో మనం అదే గిన్నెల్లో పచ్చడి తీసిన గిన్నెల్లో కొంచెం వేడి అన్నం వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులో కొంచెం పచ్చడి వేసుకొని ఏ పచ్చడి మామిడికాయ పచ్చడి అయినా చింతకాయ పచ్చడి అయినా ఏ పచ్చళ్ళు అయినా మనం గిన్నె ఊసేసుకొని అదే గిన్నెల్లో అన్నం తింటే సూపర్ ఉంటుందండి. చాలా బాగుంది. దోశలకైనా మనకు అప్పటికప్పుడు ఏం కూర లేకుంటే ఈ కూర ఈ పచ్చడి వేసుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది. ఇది చూసి చేసుకోండి. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి.